హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి Guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాప్ అండి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మన మొత్తం రెండు షాపులు కూడా మనకి 3వ నెంబరు షాపు ఎటువైపు అయితే ఉంటుందో అదే వైపు కొంచెం ఒక 10 షాపుల అవతల మనది 14 ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకి టాప్స్, లెగ్గిన్స్ అలా రెడీమేడ్ ఐటమ్, ఆల్ ఐటమ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అనేది ఉంటాయండి.
Okay
ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్లో శారీస్ కలెక్షన్ మేడం. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి వాషబుల్ శారీస్. అది కూడా ఏంటంటే ఇలా బాక్స్ ఐటమ్ అనేది వస్తుందండి.
okay
మనకి ఇలాగ బండిల్ వైజ్గా వస్తాయి. ప్రతి బండిల్కి కూడా 8 8 పీసులు, మనకు ఒకటే డిజైన్లో 8 కలర్ చార్ట్ వస్తుందండి.
okay.
Sari with blouse వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి షిఫాన్ జార్జెట్ అనేది వస్తుందండి. చాలా హెవీగా ఉంటుంది. ఇది బయట మార్కెట్ అంతా కూడా 200+ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో పెట్టుబడి స్పెషల్ శారీస్ కింద 185 రూపాయలు మేడం.
185 రూపాయలకి బాక్స్ ఐటమ్ అండి.
185 రూపాయలు అండి.
అందులో కూడా మీకు వచ్చేసరికి అండ్ హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. షిఫాన్ జార్జెట్ వస్తుంది. అండ్ బ్లౌజెస్ కానివ్వండి అన్ని కూడా మనకు క్వాలిటీగా ఉంటాయి. ప్రతి దానికి కూడా మీకు క్యాట్లాగ్ అనేది కూడా ఈ విధంగా వస్తుందండి. ఓకే,
ఇవి వచ్చేసి మనకి 185 రూపాయలు పడుతుంది మేడం. ఇలా బండిల్కి వచ్చేసి మనకి 8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్.
ఇలా బండిల్కి 8 పీసెస్ వస్తాయి. ఇలా బండిల్ వైజ్గా తీసుకోవాలండి.
Okay,
లేదా ఇట్లా బండిల్ వైజ్ కాదు అంటే నేను డిజైన్స్ చూపిస్తున్నాను కదా, ఒక్కో డిజైన్లో 4 4 ఇమ్మన్నా కానీ 4 4 అయినా ఇస్తాము. అది కూడా same price madam, same 180.
same price. So మీరు 4 తీసుకున్నా, మీరు హాఫ్ అంటే బండిల్లో హాఫ్ అట్లా తీసుకున్నా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. 20 రూపీస్ ఎక్స్ట్రా, 50 రూపీస్ ఎక్స్ట్రా, లేకపోతే 10 రూపీస్ ఎక్స్ట్రా అస్సలు ఆ మాట ఉండనే ఉండదన్నమాట. ప్రీవియస్ గా కూడా మనం వీరి దగ్గర నుంచి నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేస్తామండి. పెట్టుబడులకి ప్రత్యేకం అనమాట. 1 వీక్ ఉంటుంది అనుకుంటాను పెళ్లి ముహూర్తాలు అనేది.
అవునండి,
సో పెట్టుబడులకి అయితే మాత్రం సూపర్ అండి. అండ్ ప్రతిష్టలు ఇలాంటి వాటికి కూడా మీరు హ్యాపీగా బాక్స్ ఐటమ్ ఇస్తున్నామంటేనే మంచి క్వాలిటీ ఉన్నట్టుంది, మనకు మంచి ప్రైస్ కూడా ఎక్కువగా ఉంటుందండి. బట్ వీరి దగ్గర అయితే మాత్రం చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో బండిల్ వైజ్ తీసుకోవాలని లేదు, మీరు రీసేల్ పర్పస్ కి అయితే మాత్రం ఇందులో సగం అందులో సగం అట్లా మీరు ఐటమ్ అంతా కూడా కలుపుకొని మీరు చక్కగా బిజినెస్ ని డెవలప్ చేసుకోవచ్చండి. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, ఇంతకీ పర్చేస్ చేస్తేనే హోల్సేల్ ప్రైస్ అనేది శ్రీలక్ష్మి శారీస్ లో ఎప్పటికీ ఉండదండి. మీరు ఎప్పుడు చూసినా కూడా 1000 రూపీస్ కి పర్చేస్ చేసినా కూడా హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కలెక్షన్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. And next beautiful collection cotton sarees అండి. ఏం కాటన్ మేడం ఇది?
అవునండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
ఓకే,
మనకి ఏంటంటే ఇవి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే
ఓన్లీ శారీయే వస్తుంది. శారీ కూడా ఏంటంటే మనకి 550 అనేది పక్కాగా ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీగా వస్తుందండి. మనకి శారీ లెంత్ కానీ అంతా చాలా బాగుంటుంది. డిజైన్లు కూడా చూసుకుంటే ఏంటంటే మనకి మొత్తం 17 డిజైన్స్ వస్తాయండి.
ఓకే
బండిల్కి వచ్చేసి 17 డిజైన్లు వస్తాయి. 17 17 కలర్స్, 15 డిజైన్స్, 17 డిజైన్స్ అనేవి వస్తాయి. ఇది ప్రైస్ చూసుకుంటే 235 రూపాయలండి.
ఓకే. 235 రూపాయలకి నిజంగా కాటన్ శారీస్, అందులోను ప్యూర్ కాటన్ అనేది ఎక్కడ కూడా పాసిబుల్ కాదండి ఈ ప్రైస్కి అయితే మాత్రం. అండ్ అలాగే మేడం చెప్పినట్లుగా 15 శారీస్, 15 డిజైన్స్, 15 కలర్స్ వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఎక్కడా కూడా మ్యాచ్ కాలేదు, చూడొచ్చు. అండ్ వీటిలో కలంకారీ ప్యాటర్న్ ఉంటుంది, బాందిని ప్యాటర్న్ ఉంటుంది, షిబోరి ప్యాటర్న్, అండ్ అలాగే మనకు మార్బుల్ డిజైన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ అనేది వస్తాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ ఉంటుంది. నేను మరలా చెప్తున్నాను, చాలా మంది డౌట్ అదే సింగిల్ ఇస్తారా సింగిల్ ఇస్తారా అని. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటుందండి. సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా శారీస్ నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కాటన్ శారీస్ అండి. అగైన్ మనకు కాటన్ శారీస్లోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట ఇవన్నీ కూడా. మేడం ఇది విత్ బ్లౌజ్ అనుకుంటాను.
ఇవన్నీ విత్ బ్లౌజ్ వస్తాయండి.
With blouse.
మనకు అందులోనూ అర్పిత బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. ఈ బ్రాండ్లో మనం చాలా డిజైన్స్ అనేవి అమ్మామండి.
Okay
అర్పిత బ్రాండ్లోనే మనం ఎప్పటి నుంచో కాటన్ శారీస్ అనేది అమ్ముతున్నాము. కానీ ఎప్పటికప్పుడు డిజైన్స్ కలర్స్ మాత్రం చాలా లేటెస్ట్గా వస్తాయండి. ఈ రోజు చూపించేవి కూడా చూడండి, ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా అన్ని లేటెస్ట్ డిజైన్స్. మనకి క్వాలిటీ కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన క్వాలిటీనేనండి. మనకేంటంటే కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ అలా ఏముండదు. ప్లస్ 100కి 100% ప్యూర్ కాటన్ వస్తుంది. అది కూడా శారీ విత్ బ్లౌజ్ అండి. బ్లౌజెస్ చూసుకుంటే మనకి ఒక్కో శారీకి ఒక్కో డిజైన్ లాగా వస్తాయండి. కొన్నిటికేమో మామూలుగా ప్లెయిన్ వస్తుంది, కొన్నిటికి లాగా డిజైనర్స్గా చాలా డిఫరెంట్గానే వస్తాయండి.
okay. సో ఇవి చూసినట్లయితే మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుందండి. విత్ శారీ అండ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. అండ్ కలర్స్ కూడా మీరు చూసినట్లయితే మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అనేది డార్క్ షేడ్స్ తో చాలా బాగున్నాయండి. వీటిలో మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్ కానీ, ఫ్లోరల్ డిజైన్ కానివ్వండి, ఇలా మనకు బాతిక్ డిజైన్స్ చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయండి. దాని కాస్ట్ ఎలా మేడం? కాస్ట్ ఎట్లా అన్నారు?
ఇది వచ్చేసి 299 రూపాయలు మేడం.
299 రూపాయలు. బయట మనం ఎక్కడ కాటన్ శారీ చూసినా కూడా 350, 450 ఈ రేంజెస్ లో ఉన్నాయండి విత్ బ్లౌజ్ చూసినట్లయితే. బట్ మనకి ఇక్కడ వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ శారీస్ వచ్చే ప్రైస్ కి విత్ బ్లౌజ్ ఉన్నటువంటి శారీస్ అనేది మీరు చూస్తున్నారు. సో కలెక్షన్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అనేది ఉంటుందండి. సో ఈ కలెక్షన్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ అండి. చాలా చాలా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్. ఇలా మనకు వర్క్స్ అయితే మనకు స్టోన్, అమెరికన్ స్టోన్స్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుందండి. కంప్లీట్ అంతా కూడా ప్యూర్ జార్జెట్ వస్తుందండి. కట్ వర్క్తో ప్యూర్ జార్జెట్ అనేది వస్తుంది. ఎలా మేడం, స్పెషల్ ఏంటి ఈ శారీస్ మనకు?
ఇది వచ్చేసి మనకి ఏంటంటే అమెరికన్ స్టోన్ వర్క్ అనేది హెవీగా వస్తుంది. ప్లస్ గ్లాస్ మిర్రర్ కూడా చాలా హెవీగా వస్తుంది మేడం. మనకి బార్డర్లో కూడా చూసుకుంటే ఏంటంటే ఇలాగ 3 స్టెప్స్ టైప్లో అనేది వస్తుంది. మనకి border అంతా కూడా ఇలా కట్ బార్డర్ వస్తుందండి.
Okay
డిజైన్ చూసుకుంటే ఇంతకు ముందు వచ్చిన అన్ని డిజైన్స్ లాగా కాకుండా మనకి డిజైన్ అనేది ఇలాగ క్రాస్గా వస్తుంది మేడం.
okay
leheriya design టైప్లో క్రాస్గా వస్తుంది. అది కూడా ఏంటంటే మనకి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా వస్తుంది. ప్లస్ ఏంటంటే ఇలాగ లైన్ డిజైన్ అనేది వస్తుంది. మనకి blouse కూడా చూసుకుంటే ఇలాగ రెండు కలర్ కాంబినేషన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ కట్ వర్క్తో స్టోన్ వర్క్ హెవీగా వస్తుందండి.
okay okay
quality కూడా చూసుకుంటే మనకి యాపిల్ బ్రాండ్లోనే ఒరిజినల్ క్వాలిటీ అండి.
okay
మనకి ఏంటంటే హెవీ లేజర్ క్వాలిటీ, చాలా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్. మనకి స్టోన్ కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందేనండి, అమెరికన్ స్టోన్ వర్క్ శారీస్ అంటే మనకి స్టోన్ కూడా చాలా స్ట్రాంగ్గా అనేది ఉంటుంది. 1-2 వాషుల్లో కూడా పోదు మేడం, అంత హెవీగా అనేది వస్తుంది. యాపిల్ బ్రాండ్లోనే ఒరిజినల్ డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఇవి చాలా స్పెషల్ మేడం. ఇలాగ సెల్ఫ్ డిజైన్ వస్తుంది, పైన స్టోన్ వర్క్, మనకి double design అనేది వస్తుంది.
okay
ఇది ప్రైస్ వచ్చేసి 649 రూపాయలండి.
ఓకే. సో బాక్స్ ఐటమ్ మనకు యాపిల్ బ్రాండ్లో వస్తుందండి. అండ్ క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా the best quality ఉంటుంది. అండ్ వర్క్ వచ్చేసరికి 3 స్టెప్స్లో వచ్చినటువంటి mirror work and cut work అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. చక్కగా మనకు ఈ శారీకి వచ్చేసరికి grey colour and red colour, ఇది వచ్చేసరికి blue and orange, red and Rama green colour combination, yellow and sky blue colour combination, pink and పెసర గ్రీన్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి blue and red colour combination. And madam చెప్పినట్లుగా ఇలా బ్లౌజెస్కి కూడా మనం చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి కట్ వర్క్ అనేది వచ్చిందండి. That cost కూడా మీరు చూసినట్లయితే బయట మనం బండిల్ వైజ్ తీసుకుంటే ఎంత కాస్ట్ అయితే ఉంటుందో మీకు సింగిల్ శారీ కూడా అదే కాస్ట్కి ఇవ్వడం జరుగుతుందండి. అంటే సెట్ వైజ్ తీసుకుంటే కాదు, బండిల్ వైజ్ మొత్తం ఎన్ని శారీస్ వస్తాయి, ఒక 50 అట్లా హోల్సేల్గా తీసుకుంటే ప్రైస్ ఎలా అయితే ఉంటుందో అంత తక్కువ కాస్ట్లో మనకు సింగిల్ శారీ కూడా ఉంటుందండి. రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకున్నట్లయితే చక్కగా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అండ్ అలాగే ఈ శారీస్ అన్నీ కూడా మీకు ప్యూర్ జార్జెట్లు అయితే వస్తాయండి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. And next beautiful saris 1 gram పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకు ఉప్పాడ పట్టు టైప్లో చాలా చాలా బాగుంటాయి అండ్ లైట్ వెయిట్గా ఉంటాయండి. సింపుల్గా ఏదైనా మగ్గం వర్క్ చేయించుకొని బ్లౌజ్ వేసుకుంటే చాలా కాస్ట్లీగా ఉన్నటువంటి లుక్ అయితే వస్తుందండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది కదా మేడం?
అవునండి, ఇది వచ్చేసి మనకి 2 గ్రామ్ పట్టు శారీస్ అనేవి వస్తాయండి.
2 gram. Okay
2 gram పట్టు శారీస్లోనే లైట్ వెయిట్, మనకి క్లాత్ కూడా చూసుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది. షైనింగ్ కూడా చూసారు కదా, మంచి షైనింగ్ అనేది వస్తుందండి, చాలా హెవీ క్వాలిటీలో.
okay
మనకి బార్డర్ కూడా చూస్తే ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసి పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం. మనకి పల్లు బ్లౌజ్ కూడా వీటికి ఏంటంటే చాలా డిఫరెంట్గా అనేది వస్తుందండి.
మనకి పళ్ళు బ్లౌజు ప్లస్ ఏంటంటే బ్లౌజ్ కూడా కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది మేడం. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
ఓకే
బ్లౌజ్ చూసుకుంటే ఇలాగా ఫుల్ జకాట్ అనేది వస్తుందండి. ఫుల్ జకాట్ వచ్చేసి 1 మీటర్ దాకా మనకి బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి 749 రూపాయలండి.
749.
49 రూపాయలు. మనకి కలర్స్ చూసుకుంటే ఇలాగా 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ కూడా ఏంటంటే మనకి కల్నేత షేడ్లో వస్తుంది. ఇప్పుడు రెడ్, ఇది వచ్చేసి మనకి light onion pink colour plus gold mixing అండి.
అవును,
ఇది వచ్చేసి పర్పుల్ గోల్డ్ మిక్సింగ్, ఇది వచ్చేసి మెహందీ గ్రీన్కి గోల్డ్ మిక్సింగ్, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ ప్లస్ ఏంటంటే మనకి గోల్డ్ మిక్సింగ్ అవడం వల్ల మనకి light colour chart plus double షేడ్లో గోల్డ్ షేడ్ ప్లస్ మనకి ఏంటంటే శారీ కలర్ అనేది రెండు వేరియేషన్లో ఉంటుంది మేడం.
కలనేత షేడ్ వచ్చిందండి. ఓకే,
మనకి బార్డర్ చూసుకుంటే కిందంతా పెద్ద బార్డర్ వచ్చేసి పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఇది బండిల్కి ఇలా 4 కలర్సే వస్తాయి కాబట్టి 4 కలర్స్ చక్కగా రీసేలర్స్ తీసుకోవచ్చండి. మనకి బయట మార్కెట్లో కన్ఫామ్గా ఈ 850 900 దాకా సేల్ చేస్తున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి 749 రూపాయలండి.
దట్టు ప్రైజే కాదండి, క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా the best quality అనేది ఉంటుందండి. అండ్ వీటిలో వచ్చేసరికి మనకు కంప్లీట్గా కలనేత షేడ్స్ వచ్చాయండి. శారీస్ అన్నీ కూడా డబుల్ కలర్తో వచ్చాయి కాబట్టి ఈ లుక్ వైజ్ చూసుకుంటే మనకు డబుల్ షేడ్తో చాలా బాగున్నాయండి. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ శారీస్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
అదే ఫీల్ అవుతుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లాస్ట్ టైం కూడా వీటిల్లో డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చేసాము. చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి అనమాట. ఎలాంటి అంటే మిషన్ మేడ్ కాదు, ఇవన్నీ కూడా పవర్లూమ్ కాకుండా హ్యాండ్లూమ్ అనేది వస్తాయండి. సో ఈసారి ఏంటి మేడం స్పెషల్?
ఇది వచ్చేసి మనకి కుప్పడం శారీస్ అండి.
కుప్పడం.
కుప్పడం శారీస్లోనే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే ఏంటంటే ఒకే డిజైన్లో ఇలా 8 కలర్స్ వస్తాయండి.
ఓకే
8 8 కలర్స్. మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే ఏంటంటే బార్డర్ ఏ కలర్లో అయితే ఉందో అలాగే రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్కి కూడా బుటీ అనేది వస్తుందండి. మనకి ఈ కుప్పడాలు ఏంటంటే కొంచెం ఫోల్డింగ్ తీస్తే పోతుంది అనే ఉద్దేశంలో నేను ఓపెన్ చేయట్లేదు. ఇది మనకి బయట ప్రైస్ అంతా కూడా చూసుకుంటే 900 ప్లస్ అనేది అమ్ముతున్నారు మేడం.
ఓకే
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో 699 రూపాయలు. అది కూడా కుప్పడం పట్టు శారీస్ అండి.
ఓకే. 699 రూపాయలకి మీకు కుప్పడం పట్టు శారీస్ అనేది ఎక్కడా కూడా పాసిబుల్ కాదండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమే వస్తాయి, ఎలాంటి పవర్లూమ్ అయితే కానే కాదు. సో ఈ కలెక్షన్ లాస్ట్ టైం ఆల్రెడీ మనం చేసాము, చాలా మంది కూడా రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారు కాబట్టి మనం మరలా అయితే రీస్టాక్ చేస్తున్నాం అనమాట. ఈసారి కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా పెట్టుబడులకి కానీ మనం కట్టుకునే దానికి కూడా చాలా బాగుంటాయండి. ఈ కలెక్షన్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి స్క్రీన్ షాట్ని పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. చక్కగా హిప్ బెల్ట్తో వచ్చినటువంటి శారీస్ అనమాట. అండ్ చాలా క్వాలిటీగా ఉన్నటువంటి మనకు సీక్వెన్స్ వర్క్ అండి. జరీ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ కూడా వస్తుంది అనమాట. హ్యాండ్కి కానీ అండ్ అలాగే మనకు హిప్ బెల్ట్కి కానీ చక్కగా మనకు కట్ వర్క్ అనేది వస్తుంది. ఏం శారీస్ మేడం ఇవి?
ఇది వచ్చేసి మనకి ఏంటంటే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అండి. అలాగే హిప్ బెల్ట్ కూడా వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా మైకా ప్రింట్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మైకా ప్రింట్ వచ్చేసి ఫుల్గా మనకి ఇది వాష్లో కూడా పోదు. ఎందువల్ల అంటే మనకి పాయిల్ ప్రింట్ అయితే పోయిద్ది, కానీ ఇది మైకా ప్రింట్ అండి, వాషుల్లో కూడా పోదు. అది శారీ మొత్తం కూడా ఇలా ఫుల్గా వస్తుంది మేడం.
ఓకే
పళ్ళుకి వచ్చేసి ఇలా హెవీ కలర్ హెవీలో టాజిల్స్ వస్తాయి. అది కూడా గోల్డ్ అండ్ మనకి సెల్ఫ్ కలర్ మిక్సింగ్లో అనేది వస్తుందండి.
ఓకే
బ్లౌజ్కి చూసుకుంటే హ్యాండ్స్కి ఇలాగా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ హెవీగా వచ్చేసి కట్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే
అలాగే హిప్ బెల్ట్ కూడా వస్తుంది. బెల్ట్కి కూడా చూడండి వర్క్ అనేది చాలా హెవీగా కట్ బార్డర్ వస్తుంది, వర్క్ కూడా హెవీగా అనేది వస్తుంది.
ఓకే
మనకి బెల్ట్ కూడా చాలా పెద్దది అనేది వస్తుందండి. కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది. పెద్ద సైజులో బెల్ట్ అనేది వస్తుంది మేడం. ఇది బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే మనకి కొంచెం 600 దాకా సేల్ చేస్తున్నారు. మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి 529 రూపాయలండి.
529 రూపాయలు. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు పిక్స్ చూపిస్తున్నాను చూడండి. క్యాట్లాగ్ పిక్స్ అనేది చాలా చాలా బాగుందండి. ఈ శారీ అయితే మాత్రం చక్కగా ఉంటుంది. ఏ ఫంక్షన్కైనా, పార్టీ వేర్కైనా, ఫంక్షన్ వేర్కైనా, టెంపుల్స్కి వెళ్ళేదానికి కూడా కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా పెట్టుబడులకు కూడా హ్యాపీగా పెట్టేసేయచ్చు. బయట హిప్ బెల్ట్ వరకు మనం తీసుకోవాలంటేనే 200-300 రూపీస్ అలా ఉంటుందండి. బట్ మనకు చక్కగా శారీలో కూడా వచ్చేస్తుంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది ఇది డిజైన్ అంతా కూడా మనకు చాలా ట్రెండింగ్లో ఉందండి. సో ఈ కలెక్షన్స్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా మీకు నచ్చిన శారీని టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. జార్జెట్ మేడం ఇది.
ఇది వచ్చేసి మనకి లేజర్ క్వాలిటీ వస్తుందండి, క్యాట్లాగ్ item.
Okay
మనకి డిజైన్ అనేది మాత్రం చాలా బాగా వస్తుంది. మనకి బార్డర్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే ఇలాగ విస్కస్ బుట్ట ప్లస్ సాటిన్ బార్డర్ అనేది వస్తుందండి.
okay
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ డిజైన్తో అనేది ఇలా బ్లౌజ్ అనేది వస్తుందండి.
okay
పళ్ళు కూడా మనకి హెవీ డిజైన్తో వస్తుంది మేడం. ఇది క్యాట్లాగ్ ఐటమ్ అండి. మనకి బాక్స్ ప్లస్ ఏంటంటే ప్రతి శారీకి కూడా ఇలా సింగిల్ క్యాట్లాగ్ అనేది వస్తుందండి.
okay
దీంట్లో వచ్చేసి మనకి మొత్తం 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే 429 రూపాయలండి.
ఓకే, that price కూడా మీకు ఓన్లీ 429 రూపాయలు మాత్రమే ఉంటుందండి. ఇది మనకు లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ బార్డర్ పార్ట్లో వచ్చేసరికి మనకు satin border and viscose lines రెండు కూడా కాంబినేషన్ అనేది ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా చక్కగా మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి ఫ్లవర్ డిజైనింగ్ అనేది వస్తుందండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఎవరు లేడు,
అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ మీ అందరికీ కూడా తెలుసు, శ్రీలక్ష్మి శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా రీసేల్ పర్పస్కి మీరు ఇంత బిల్ చేయాలి, ఇంత తీసుకోవాలి అన్న రూల్ అయితే అస్సలు ఉండనే ఉండదండి.
పెండింగ్ అన్నాడు. నేను నిన్న చెప్పాను కదా పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు ఏం లేదని అన్నా. అంటే నువ్వు ఇస్తానన్నావన్నావు కదా, అయితే ఫోన్ చేయ అన్నా.
మీరు ఎంత బిల్ చేసినా కూడా హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవి మాత్రమే కాదు, అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి శారీ బ్లౌజెస్ కానివ్వండి, ఫాల్స్ కానివ్వండి, లైనింగ్స్ కానివ్వండి, హ్యాండ్లూమ్ శారీస్ కానివ్వండి, మనకు కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్ ఇలా అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఇప్పుడు ఏంటంట? షాప్ ముందు లేడు.
Gunturకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ప్రజెంట్ కాటన్ కలెక్షన్ కూడా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉందండి. Mulmul cotton, malai cotton, pure cotton, handloom cotton, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకు టైప్స్ ఆఫ్ కాటన్ అనేది కూడా అవైలబిలిటీ ఉంది. సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.